నమస్తే, N S B న్యూస్కి స్వాగతం. నేను మీ శరత్. N S B news ప్రేక్షకులకు భోగి పర్వదిన శుభాకాంక్షలు. భోగి పర్వదినం ప్రకాశం జిల్లాలో అత్యద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, వారి సతీమణి నాగ సత్యలత ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేశారు. డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. దీనిలో భాగంగా ఒంగోలు మినీ స్టేడియంలో అంగరంగ వైభవంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు వెలిగించి కోలాటం ప్రదర్శించారు. అనంతరం గంగిరెద్దుల ఆటలు, డూడు బసవన్నలు, హరిదాసుల కీర్తనలు, పొంగళ్ళు, కోడిపందాలు, చిన్నారులకు భోగి పళ్ళు లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు కుటుంబంతో పాటు బంధువులు, నగర కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఒంగోలులోని ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను తిలకించేందుకు తరలివచ్చారు. వచ్చిన వారందరికీ అల్పాహార విందును ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారాలు. ఏదైతే తెలుగువారి పెద్ద పండగ మన సంక్రాంతి పండగ, సంక్రాంతి పండగ సందర్భంగా నిన్న పదమూడు పద్నాలుగు మంచి కార్యక్రమాలు ఇక్కడ ఒంగోలులో ఏర్పాటు చేసాం. డీజేఆర్ ట్రస్ట్ ద్వారా చేసాం. దాన్ని ఈరోజు ఎంతోమంది ఈరోజు నిన్నంతా కూడా రావటం కూడా జరిగింది. ఇవాళ కూడా పొద్దున్న భోగి మండలం నుంచి ఇప్పుడు దాకా కార్యక్రమాలు చేయడం జరిగింది. మన ఉద్దేశం ఒకటే, సంక్రాంతి పండగ అనగానే ఒక సంతోషంగా అందరూ కూడా కుటుంబ సభ్యులతోటి అందరితోటి జరిగే పండగ కాబట్టి అందరూ కలిసి మనం భోంచేసినా, టిఫిన్ చేసినా, లేకపోతే చిన్న చిన్న ఆట పోటీలు కానీ ఇలాంటివన్నీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా అందరం కలిసి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సాయంత్రం కూడా గీతామాధురి గారితో మనం మా మ్యూజికల్ నైట్ ఉంది కాబట్టి అందరూ కూడా రండి, అందరం కలిసి మనం పండగ చేసుకుందాం అనేది ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలన్నీ చేసాం. చాలా సంతోషంగా ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలి అనేది ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
జస్ట్ రీల్ ఒక్కటి సంక్రాంతి
అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, వాళ్ళు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ముందుకెళ్ళాలి అనేది కూడా కోరుకుంటూ మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా N S B news యాజమాన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.